ఇప్పుడు సిఐఐ సమ్మిట్లో మైన్స్ అండ్ ఎక్సైజ్కి సంబంధించి జరగబోతున్న ఎంఓయూలు ఏమైనా ఉన్నాయా? ఏంటి వీటికి సంబంధించినటువంటి సిఐఐ సమ్మిట్లో మీ పాత్ర, మీ డిపార్ట్మెంట్స్కి సంబంధించి?
చాలా సంతోషం వంశీ గారు, ఒకరోజు ముందే మీరు ఈ కాన్క్లేవ్ పెట్టడం.
Thank you.
డెఫినెట్గా ఇది andhra pradesh ముఖ చిత్రాన్ని మార్చడానికి ఈ సమ్మిట్ చాలా ఉపయోగపడుతుంది. డెఫినెట్గా చాలా డిపార్ట్మెంట్స్ దీంట్లో భాగస్వాములు అవుతున్నారు. అయితే ఇండస్ట్రీస్ పరంగా ఇప్పుడు మైనింగ్కి సంబంధించి ఆల్రెడీ మేము కొత్త పాలసీస్ తీసుకున్నాం. ఆ పాలసీస్ లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు చాలా మైన్స్ని అక్రమంగా ఆక్రమించుకున్నారు, దౌర్జన్యం చేశారు, ఫైన్లు వేశారు, చాలా మూతపడ్డాయి. అవన్నీ కూడా రీఓపెన్ చేయడానికి కావాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా తీసుకున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇండస్ట్రీ పరంగా ముందుకెళ్ళడానికి కూడా ఇప్పుడు బీచ్ శాండ్కి సంబంధించి ఉన్నటువంటి ప్రాబ్లం కూడా సరిచేసాం. కాబట్టి బీచ్ శాండ్కి సంబంధించిన ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి, ఇండస్ట్రీస్ పెట్టడానికి అవకాశం ఉంది. అట్లాగే మిగతావి కూడా, మిగతా ప్రాజెక్ట్స్ ఏమన్నా కూడా అవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం. కొంతమంది వస్తా ఉన్నారు, ఒకసారి వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత ఎంఓఎల్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే
అట్లాగే లిక్కర్కి సంబంధించి వచ్చి మనం ఇక్కడ ఆల్రెడీ ఎక్స్ట్రానే ఉన్నాయి మనకి.
ఓకే
అయితే బ్రోవరీకి రిక్వైర్మెంట్ ఉంది, కొన్ని మల్టీనేషనల్ కంపెనీలు కూడా ముందుకు వస్తున్నాయి. ఆ బ్రోవరీస్కి సంబంధించి కూడా ఒక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.
okay okay
వాళ్ళు కూడా ముందుకు వస్తే అవి కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇది ఈ సమ్మిట్ అనేది ఖచ్చితంగా andhra pradesh రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి ఇండస్ట్రీస్ రావడానికి కారణమవుతుంది. ఇవాళ గూగుల్ వచ్చింది, మొన్న ఆర్సెలర్ మిట్టల్ వచ్చింది, అట్లాగే చాలా సంస్థలు ఇప్పుడు మనకి రాయలసీమ ఏరియాలో కూడా ఇప్పుడు రాయలసీమ ఎలక్ట్రానిక్స్ సంబంధించి కానీ ఇవన్నీ కూడా అక్కడ వస్తూ ఉన్నాయి.
ఓకే
క్వాంటమ్ వ్యాలీ వచ్చేటప్పటికి మన అమరావతి పరిసర ప్రాంతాలు వస్తున్నాయి. ముఖ్యంగా తీర ప్రాంతంలో మనకు పోర్ట్స్ ఉన్నాయి. ఏ రాష్ట్రానికి లేనటువంటి అద్భుత వనరులు మనకున్నాయి. పోర్ట్స్ కానీ, సీ పోర్ట్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా రావడం వల్ల కనెక్టివిటీ పెరుగుతుంది. ఇప్పుడు మన లిక్కర్ షాప్స్లో టెన్ పర్సెంట్ ఆ సామాజిక వర్గ, గౌడ సామాజిక వర్గానికి సంబంధించి ఎవరైతే గీత వృత్తికి సంబంధించిన వాళ్ళకి దాంట్లో టెన్ పర్సెంట్ ఇచ్చాం.
ఓకే
అట్లాగే ఇప్పుడు ఈ వడ్డెర సోదర సోదరులు ఉంటారు, ఈ మైనింగ్లో వాళ్ళు ఎక్కువ పాత్ర ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ రాయితీ రేపు రాబోయే అట్లా ఇస్తున్నాం.
okay ఓకే
ఇట్లా బ్యాక్వర్డ్లో ఉన్నటువంటి కమ్యూనిటీస్ని కూడా బయటకు తీసుకురావడానికి, ఇలాంటి సమస్యలు వాళ్ళని కూడా భాగస్వాములు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ అన్ని వర్గాలను ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్గా ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రీనర్ తయారు కావాలి ఈ ప్రభుత్వ లక్ష్యం.
అది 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 సాధ్యమైద్దా? ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త బయటికి రావాలి, ఆ విధంగా అడుగులు వేయాలని చెప్పని మీ ప్రభుత్వం చంద్రబాబు పదే పదే చెప్తున్నారు. అది సాధ్యం అవుతుందా? దాని లక్ష్యం ఏమైనా ఉంటుందా?
డెఫినెట్గా అవుతుందండి, డెఫినెట్గా అవుతుంది,
అంటే వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా అనుకుంటున్నారు, అసలు దానికి ఏంటి లక్ష్యం?
డెఫినెట్గా అవుతుంది. ఎందుకంటే నిన్న మీరు కూడా మీరు చూసే ఉంటారు ఇంటరాక్షన్స్లో, శ్రీకాకుళం బ్యాక్వర్డ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక అతను ఇంజనీరింగ్ చదువుకుని ఆయన ఒక మెడికల్ సైడ్ పెట్టుకుని ఇవాళ అతను మళ్ళీ ఒక దాదాపు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ స్టేజ్కి వెళ్ళిపోయాడు అతను.
Yeah.
అట్లా చాలామంది చదువుకుంటున్నారు, ఏం చేయాలని ఆలోచనలో ఉన్నారు. చాలామంది ఎన్ఆర్ఐస్లు అక్కడ సంపాదించి వాళ్ళు కూడా రావాలని ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్గా మనం ఆ దిశగా ముఖ్యమంత్రి గారు ఆలోచనలు, ముఖ్యంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా ఇవాళ అందుకనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి దాంట్లో భాగస్వాములు చేయాలనే లక్ష్యంతో వెళ్తున్నాం.
Okay.
డెఫినెట్గా ఆంధ్ర రాష్ట్రంలో రాబోయే కాలంలో అన్ని రకాలుగా కూడా ముందుకెళ్ళిపోతాం.
Right. Thank you.